ఎలక్ట్రానిక్ మీడియాలో సీనియర్ పాత్రికేయునిగా, ఒక జర్నలిజం కుటుంబంలో వచ్చినటువంటి వ్యక్తిగా, అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేసేటటువంటి మేడేపల్లి వారి కుటుంబ వారసుడు, మా అందరి ఆత్మీయుడు మేడేపల్లి సత్యనారాయణ గారి తాలూకా జన్మదినోత్సవం ఈరోజు శాంత కళ్యాణ అనురాగ నిలయంలో శ్రీకాకుళం నగరంలో ఆర్ఎంబి వసతి గృహం వద్ద ఉన్నటువంటి ఈ ఆర్ఫన్ ఇన్స్టిట్యూషన్లో జరుపుకున్నాం. ముఖ్యంగా సత్యనారాయణ అనే వ్యక్తి జీ తెలుగులో ఆయన ప్రస్థానం ప్రారంభించి ఈ నేడు రాజు టీవీ వరకు అనేక రకాలుగా అన్ని ఛానల్లో పనిచేసినప్పటికీ ఒక మితభాషి, అందరిలో కలుపుకున్న వ్యక్తి, పాత్రికేయుడిగా నిరంతరం పరిశోధనాత్మక జర్నలిజం పట్ల ఉత్సాహం చూపే వ్యక్తి. అందులో వాళ్ళ నాన్నగారు కూడా మాతో పనిచేశారు కలిసి. ఈనాడులో ఒక 25 ఏళ్ళు పనిచేసినటువంటి వ్యక్తి, స్వర్గీయ కామేశ్వరరావు గారి తనయుడిగా జర్నలిజం కుటుంబం నుంచి వచ్చినప్పటికీ ప్రతినిత్యం కొత్త కొత్త వినూత్న తరహా వార్తలు ప్రయత్నిస్తూ పరితపిస్తూ జర్నలిజం విలువలను కాపాడుతూ పలచబడిపోతున్న పాత్రికేయ రంగంలో అట్లాంటి వ్యక్తులు ఎక్కడెక్కడో అరుదుగా ఉంటారు. అలాంటి మంచి వ్యక్తిని ఈరోజు ఈ శాంత అనురాగ నిలయంలో జన్మదిన ఉత్సవాన్ని స్నేహితుల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా సత్యనారాయణ గారు ఒక స్ఫూర్తివంతమైనటువంటి వ్యక్తి. ఆయన కోసం చెప్పాలంటే ఇటు రెడ్ క్రాస్ సొసైటీలో తీసుకున్న, అటు మన రోటరీ, లయన్స్, వాకర్స్ ఇంటర్నేషనల్ వంటి సంస్థల్లో కూడా సభ్యుడిగా ఉంటున్నాడు. అట్లాంటి మహనీయుని తాలూకా జన్మదినోత్సవాన్ని మా మీడియా మిత్రులందరం కూడా జరుపుకొని ఇక్కడ ఓల్డ్ ఏజ్లో ఉన్నటువంటి వృద్ధులను కలుసుకున్నారు. అదేవిధంగా కేర్ టేకర్తో పాటు ఇదొక ప్రభుత్వ సంస్థల ధీటుగా మహానుభావులు Indian Red Cross Society Jaganmohan Rao గారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ చైర్మన్గా ఈ ఇన్స్టిట్యూట్ నడుస్తుంది. అట్లాంటి ఏ కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు చేయలేనటువంటి ధీటుగా ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు. ఆ వృద్ధులు చాలా సాటిస్ఫైగా ప్రతి వృద్ధులు కలుగుతూ చెప్తున్నారు. అట్లాంటి నిష్కల్మషమైనటువంటి వ్యక్తుల మధ్య ఆయన జన్మదినం జరుపుకోవడం ఒక విధంగా ఉత్సాహం. ముఖ్యంగా సత్యనారాయణ గారి తాలూకా సేవలు భవిష్యత్తులో కూడా మరింత విస్తృతం చేసి ఆయన మిత్రమండలి మా కిల్లారు రాజు గారు కానివ్వండి, మా ప్రశాంత్, మా మణికంఠ అప్పారావు గారు, అదేవిధంగా మా గోపి, వీళ్ళందరూ మిత్రబృందం అంతా వచ్చారు. కొండబాబు గారు అయితే ఉదయం నుంచి కూడా షెడ్యూల్ అడుగుతున్నారు ఆయన. దీంతోపాటు మహేశ్వర్, వీళ్ళందరి సమక్షంలో శాంత అనురాగ కళ్యాణ నిలయంలో జరుపుకునే భాగ్యం కల్పించినటువంటి మీ మిత్రబృందాన్ని మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.